నమస్తే, welcome back to Maax T V. నేను మీ శ్రావ్య. హైదరాబాద్ Bachupally Sri Chaitanya College లో ఆత్మహత్య చేసుకున్న జశ్వంత్ గౌడ్ రాసిన సూసైడ్ నోట్ కన్నీరు తెప్పిస్తుంది. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్లే చనిపోతున్నానని పేర్కొన్నాడు. అమ్మా నాన్న నాకు బ్రతకాలని లేదు, నా వల్లే అన్ని కష్టాలు, మన ఫ్యామిలీ అంతా మన చావు కోరుకుంటున్నారు కదా, అవి నాతోనే ఎండ్ కావాలని ఈ పని చేస్తున్నా. నా ఆత్మ శాంతించాలంటే అమ్మ చెల్లిని బాగా చూసుకోనానా అని చావుకు కారణమైన వారి పేర్లు రాశాడు. నా ఆత్మ శాంతించాలంటే అమ్మను చెల్లిని బాగా చూసుకోనానా అని చావుకు కారణమైన వారి పేర్లు రాశాడు. మరి జస్వంత్ చనిపోవడానికి గల కారణమైన వ్యక్తులు కాలేజ్ బృందం వాళ్ళ, రిలేటివ్సా, ఫ్రెండ్సా, మరెవరో తెలియాలంటే చూస్తూనే ఉండండి Maax T V. Thank you.